రవి పైన కొంతమంది దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మంది యువకులు మూకుమ్మడిగా దాడి చేసి ఆయన మీద విచక్షణారహితంగా ఆరోగ్యం బాగలేదని తెలిసినా ప్రాధేయపడ్డప్పుడు కూడా ఫేస్బుక్లో సోషల్ మీడియాకు ఒక పోస్టుకు సంబంధించి పూర్తిగా కనీసం మానవత్వం లేకుండా చిన్న వయసులో ఉన్నటువంటి ఈ అబ్బాయికి పెద్ద మొత్తంలో గుంపుగా వచ్చి దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. మొన్ననే హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత దానికి సంబంధించి మాట్లాడడం జరిగింది, పోలీస్ వాళ్ళకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటికి కూడా పోలీస్ వాళ్ళు వీళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్కి సంబంధించి ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారిపైన ఇప్పటివరకు చర్యలు తీసుకోలేదు. వీరికి ఖచ్చితంగా న్యాయం చేయాలి. చట్టపరంగా ఎవరైతే ఈయన మీద దాడి చేసారో మానవత్వం లేకుండా పూర్తిగా దాదాపుగా ఈయన ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఆరోగ్యం బాగలేదని చెప్పి ప్రాధేయపడి అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ కూడా వదలకుండా పూర్తిగా శరీరం అంతా గాయాల పాలై హాస్పిటల్లో రెండు రోజులు మూడు రోజులు ఉండి ఇంట్లో వచ్చి కూర్చున్నప్పుడు కూడా కనీసం పోలీస్ వాళ్ళు ఇప్పటికి కూడా ఆ రకమైనటువంటి చర్యలకు ముందుకెళ్ళట్లేదని అంటే దీని విషయమై భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం.
Incoming call from identified by Truecaller.
ఖచ్చితంగా ఒకవేళ వాళ్ళు వారిని వెంబడే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోకపోతే కనుక, వారిపైన కేసులు బుక్ చేయకపోతే కనుక మేము ఉన్నతాధికారులను సంప్రదిస్తాం, కోర్టును కూడా సంప్రదిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.